హలో బయ్యారం ఎంఆర్ఓ గారు చిరంజీవి గారు అండి హలో బయ్యారం ఎంఆర్ఓ చిరంజీవి గారు అండి ఎంఆర్ఓ కాదండి ఎంఆర్ఓ ఆఫీస్ లో మీ పేరు సార్ ఎంఆర్ఓ కాదండి మీ పేరు మీ పేరు సార్ నా పేరు చిరంజీవి అండి మా అమ్మకు ఫోన్ చేసి శ్యాము మీ ఓడేనా పెళ్ళి అయిందా పిల్లలు ఉన్నారా ఎక్కడ పొలం పొలం ఉందా ఇల్లు ఉందా అని అడుగుతున్నాడు కదా ల్యాండ్ డీటెయిల్స్ ఇక్కడ ఏమైనా ఉంటున్నారా అని చెప్పి ఆర్డర్ కాపీ ఉందా నీ దగ్గర ఆర్డర్ కాపీ ఉందా ఏంటిదండి ఆర్డర్ కాపీ ఉందా నా డీటెయిల్స్ అడగడానికి మీ దగ్గర ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా ఎంక్వైరీ చేయమని చెప్పి పై నుండి ఆర్డర్ వచ్చిందండి ఏ ఆర్డర్ నరేంద్ర మోడీ పంపించాడా మిషా పంపించాడా మిషానా వాళ్ళెందుకు పంపిస్తారు పంపిస్తారు ఎలక్షన్ వాళ్ళు కమిషన్ వాళ్ళు పంపిస్తే నాకు ఆర్డర్ కాపీ పెట్టండి నేను డీటెయిల్స్ పెడతాను నీకు ఆధార్ తో ఆధార్ కార్డ్ తో సహా ఓకే అక్కడ ఉన్నటువంటి పోడు భూములు మొత్తం రాజకీయ నాయకులు మింగుతా ఉంటే వాళ్ళ గురించి చేయాలి కదా మీరు అది ఎంఆర్ఓ మరోసారి కంప్లైంట్ ఇవ్వండి ఇస్తాం ఇచ్చిన కంప్లైంట్ మీరు మార్వాడిలకు వంత పలుకుతున్నారు సార్ మార్వాడిలకు మార్వాడికి నేను మరి మా డీటెయిల్స్ నాకు ఇల్లు ఉందా లేదా అన్నప్పుడు లేదు లేనప్పుడు మా ఇంట్లో ముగ్గురు ఉన్నారు వినండి మా తండ్రి చనిపోయిండు మా ఇంట్లో ముగ్గురు ఉన్నారు వెంకట నాకు ఇల్లు శాంక్షన్ చేయండి ఇల్లు శాంక్షన్ చేయండి వెంబడే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి ఓకే మీరు అక్కడ అప్లికేషన్ పెట్టుకోండి అప్లికేషన్ పెట్టుకుంటే కేవలం బీజేపీ కార్యకర్తలకు ఇస్తారా మాకు ఇయ్యరా పెట్టుకుంటే అప్లికేషన్ ఎంత మందికి ఇచ్చారు మా అమ్మ మా అమ్మకు ఫోన్ చేయడానికి ఎవరు ఏం రైట్స్ ఉన్నాయి మా చెల్లెకి ఫోన్ చేయడానికి ఏం రైట్స్ ఉన్నాయి మీకు నాకు సార్ మీరు ఫోన్ మీ అమ్మ మీ నెంబర్ అమ్మ నెంబర్ అడిగితే మీ నెంబర్ ఎక్కడ ప్రపంచం మొత్తం తెలుసు నా నెంబర్ నరేంద్ర మోడీ గారి దగ్గరనే ఉంటది మీ దగ్గర సార్ నా దగ్గర ఎందుకు మోడీ దగ్గర ఉంటుంది నా దగ్గర ఎందుకు మార్వడ వాళ్ళు అందరి దగ్గర ఉన్నది నా నెంబర్ మార్వాడోళ్ళ దగ్గర ఉంటుంది నాకు తెలుసు ఊర్లో స్థానిక నేను వస్తున్నాను తెలంగాణ మొత్తం ఇది నా మానవ నా వ్యక్తిగత జీవితాన్ని మీరు ఉల్లంఘించినట్టు పెళ్ళి అయిందా పిల్లలు ఉన్నారా చా మూడా ఆడోడా ఇప్పుడు నాకేమైనా పిల్లలు గవర్నర్ ఎందుకు మా అమ్మ చెప్పింది పెళ్ళైందా నాకేమైనా పిల్లలు చూస్తారా మీరు ఏజ్ ఎంత ఉండదండి అని అడిగాను ఏజ్ అని ఉంటది కదా సార్ మీ దగ్గర ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఉంటాయి కదా సార్ మీ అమ్మ చెప్పిన ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఏం లేవు నేను పెడతా చూసుకోండి నా ఏజ్ పెళ్లి పెళ్లి ఏజ్ ఇంకా పెళ్లి కాలేదు నాకు మంచి పిల్లని చూడండి ఓకే మీరు మాట్లాడే మొత్తం రికార్డ్ అవుతుంది సరే అండి మేము వస్తా ఉండండి న్యాయ పోరాటం చేస్తా ఓకే మీరు కరెక్ట్ కాదు మీరు ప్రజల కోసం పని చేయాలి నా వయస్ అక్కడ ఓటు ఉంది అనుకోండి నేను ఎక్కడ ఓటేశాను ఇరవై ఏళ్ళ నుంచి మా ఊర్లో నేను ఓటేశానా ఇన్ఫర్మేషన్ ఓటు ఉంది కాబట్టి పైన ఓట్ ఉంది సార్ వేసినట్టు ఉంది ఓట్ వేసినట్టుంది అక్కడ ఇన్ఫర్మేషన్ అనేది మా దగ్గర ఉండదు కదా పైన ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ తెలుసు సార్ రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ ఓట్ ఆడుతుండు ఓట్లనే ఏది న్యాయం అయితే న్యాయం ఎలక్షన్ కమిషన్ అనేది ఇండిపెండెంట్ బాడీ కదా అంతే కదా సార్ నా నేను కూడా ఎలక్షన్ లో పోటీ చేసిన సికింద్రాబాద్ నుంచి ఎంపీగా నాకు నాకు తెలియదా సార్ సరే కానీ అది కరెక్ట్ గా నా నెంబర్ సేవ్ చేసుకున్నాను అడగండి నేను చెప్తా నా డీటెయిల్స్ మొత్తం అడగండి మీ నెంబర్ కోసం ట్రై చేస్తాం కావాలో చెప్పండి నేను చెప్తాను ఇక్కడ ఓటు రెండు ఓట్లు ఉన్నాయని వచ్చింది ఇక్కడ మరి ఉంచాలా లేకపోతే అక్కడ ఉంచాలా అని చెప్పి అక్కడ ఓటు వేస్తున్నానా నేను మీ దగ్గర ఆ ఉందా అక్కడ ఓటు వేస్తున్నానా లేదా అదే అండి మీకు ఎక్కడ ఓటు ఉండాలి రెండు ఓట్లు ఉన్నాయి కదా మరి ఎక్కడ ఉంచాలని చెప్పి బీజేపీ కార్యకర్తలకు ఒక్కొక్కరు నలభై ఓట్లు ఉన్నాయి అవి మాకు ఇప్పుడు మా దృష్టికి ఇప్పుడు మీద వచ్చింది కాబట్టి మేము అడుగుతున్నాం అది సరే సార్ మా ఊర్లో ఉన్నప్పుడు అక్కడ అక్కడ అప్లికేషన్ ఉంది నేను క్యాన్సిల్ చేసుకోలేదు కావచ్చు ఓకే ఇక్కడ వద్దు అనుకుంటే మీరు ఒక లెటర్ రాసి ఇక్కడ వద్దు ఇక్కడ నుండి తీసేయండి నేను అక్కడనే ఉంటున్నాను అని చెప్పి చెప్పండి మరి హా నేను ఇక్కడే నేను పెడతాను సార్ అది పెడతాను ఓకే నేను నా క్వశ్చన్ ఏంటంటే నా కొశ్చన్ శూట్ కదనండి నేను అక్కడ ఓట్ వేసినట్టు మీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా అది నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఏంటి నేను వెయ్యలే ఓటు నేను సికింద్రాబాద్ నుంచి పూర్తి చేసి కొత్బిలాపూర్ లో ఓటేసాను ఓకే ఆ మీరు బీజేపీకి అనుకూలంగా పని చేసేట్లా నా బండి సంజయ్ కిషన్ రెడ్డి కేంద్ర మంత్రులు చెప్పినట్టు చెప్తే రాం కదా బాల దగ్గర మా ఆఫీస్ సార్ మేము మాట్లాడు అదే ఆఫీసర్లో సామాన్యులు చెప్తే చేయరు ధన్యవాదంలో రాజకీయ నాయకులు చెప్తే చేస్తారు సరే అండి అర్థం కదా సార్ మీరు డీటెయిల్స్ అడగండి నేను చెప్తాను నేను నాకు ఇంకా పెళ్ళి కాలేదు ఓకేనా ఆర్ఎస్ఆర్ కూడా మాట్లాడారంట కదా ఆర్ఎస్ఆర్ తోటి మాట్లాడితే తప్పు చేశారు సార్ మీరు మీరు తప్పు చేశారు మా చెల్లెకి ఫోన్ చేసి ఎలా చేస్తారు ఏం రైట్స్ ఉన్నాయని చేస్తారు మీకు నేను చేయలేదండి మీ అమ్మగారు నోటీస్ నోటీస్ మీ దగ్గర ఆర్డర్ కాపీ ఉంటే ఆర్డర్ కాపీ పెట్టండి సార్ నేను సహకరిస్తాను నేను సహకరించబోతే అడగాలి సార్ నన్ను అదే అరే పంపించిన డీటెయిల్స్ ఉంటాయి కానీ వాళ్ళని అడగాలి ఎవరైతే పంపించారో నెంబర్ పంపించమని అడగాలి వాళ్ళని వాళ్ళని అడగాలి కదా సార్ ఎందుకు ఉండదు సార్ నెంబరు ఉంటాయి కదా మీరు తప్పు చేశారు సార్ మీ పేరు సార్ చిరంజీవా అవునండి మీరేం మీ డిజిగ్నేషన్ ఏం సార్ నేను జూనియర్ మేము లేవు తెలుసా సార్ మా పర్సనల్ డీటెయిల్స్ పెళ్ళి అయిందా పెళ్లి కాలేదా పొలం ఉందా లేదా అంటే లేదు నాకు పొలం ఎకరమే ఉన్నాయి పొలం మా యొక్క కాయ కష్టం చేసి మమ్మల్ని సాధిండు ఇంతవరకు నరేంద్ర మోడీ ఇవ్వలేదు మాకు పొలము అమిత్ షా ఇవ్వలేదు జేపీ నడ్డు ఇవ్వలేదు బండి సంజయ్ చేయలేదు రేవంత్ రెడ్డి ఇవ్వలేదు కేసీఆర్ ఇవ్వలేదు మరి ఇవ్వాలి కదా అయ్యో మరి పేదోడు పిల్లోడు పేద కోసం కొట్లాడుతున్నానని చెప్పి లెటర్ పెట్టండి మీరే ఇల్లు గుడియాలి కాయ కష్టం చేసి చిట్లు లేచుకొని మా అమ్మ కాయ కష్టం చేసి ఇల్లు ఏం సుశీరా ఇల్లు పోయిరా ఎవరి నిర్లక్ష్యం ఎంఆర్ఓ నిర్లక్ష్యం ఇల్లు లేని వాళ్ళకు ఉందా లేదా అని ఎత్తుకాలి ఎత్కి ఇల్లు సార్ అండి రాంగ్ సార్ చేసిన రాంగా కదా ఓకే అండి తప్ప కదా సార్ నేను ఎంక్వైరీ మాత్రమే చేస్తానండి అవును సార్ మీరు ఎంక్వైరీ చేయండి సార్ తప్పలేదు లేదు అయిందా కాదు సార్ పెన్లైందా మీ పాప మీ పాప ఉందా మీ పాప వయసులో ఉందా వయసు మీద ఉందా వయసులో పెళ్ళయిందా ఇంకో కొడుకు పెళ్ళైందాగలేదు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు మా అమ్మకు ఫోన్ వస్తే ఏమనుకుంటారు ఇప్పుడు అవన్నీ అడగలేదండి అవును సార్ మా అమ్మకి ఫోన్ ఏమనుకుంటారు వాళ్ళు భయపడతారా భయపడరా ఏం అనుకుంటా మామూలు చంపేద్దాం అనుకుంటున్నా నరేంద్ర మోడీ చంపేస్తారా బండి సంజయ్ చంపేయమని చెప్పాడా ఊర్లో మా ఇల్లు కూడా లేకుండా చేయమని చెప్పాడా కుటుంబాన్ని కూడా లేకుండా చెప్పాడా బండి సంజయ్ కేంద్ర మంత్రి సార్ ఒకసారి మాట్లాడాలి నాకు అర్థమైంది నా కుటుంబానికి ఏమన్నైతే బండి సంజయ్ నరేంద్ర మోడీ మీ మీ డిపార్ట్మెంట్ వీళ్ళే బాధ్యత నాకు తెలుసు నాకు రోజు తిట్టకాల్సి వస్తున్నాయి ప్రభుత్వంతో ఓట్లాడుకుంటున్నా మీరేమో నా కుటుంబాన్ని వేధించండి మేము ఎవరిని వేదించలేదా బండి సంజయ్ ఇదైనా కరెక్ట్ నేను స్పీకర్ గారు లెటర్ రాస్తా ఉండండి లోక్సభ స్పీకర్ కు